ఇంతకుముందు బండి స్టార్ట్ చేస్తుంటేనే బండి ఆగిపోయేది. కానీ మనం ఇప్పుడు ఈ స్పేర్ పార్ట్ మార్చిన తర్వాత బండి అనేది ఆగట్లేదు. సో అంటే ఈ స్పేర్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. సో నిరభ్యంతరంగా మనం ఈ పార్ట్ అనేది మార్చుకోవచ్చు అనమాట.
నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన దగ్గరికి సర్వీసింగ్కి యాక్సెస్ బండి ఒకటైతే వచ్చింది. ప్లస్ మీకు దీని ప్రాబ్లం ఏంటో చూపిస్తాను ఒకసారి చూడండి. స్టార్ట్ చేయి బండి, బండి స్టార్ట్ చేయి. చూడండి బండి చూసారా, బండి స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేయంగానే బండి ఆగిపోతుంది. ఓకే, రేజ్ ఎక్సలేటర్ పట్టుకుంటేనే, ఎక్కువగా రేజ్ చేస్తేనే, అట్లా ఎక్సలేటర్ పట్టుకుని ఉంటేనే మాత్రమే రేజింగ్లో ఉంటుంది, లేదంటే మాత్రం బండి ఆగిపోతుంది, తీయంగానే బండి ఆగిపోతుంది. ఇంకా కొన్ని బండ్లు ఏంటంటే ఎక్సలేటర్ ఫుల్ రేజింగ్లో ఉంటాయి. సో వీటిలన్నిటికీ కస్టమర్ ఈ బండితో అయితే ఇసుకుపోయారు. ఈ బండితో ఇసుకుపోయి అన్న బండి ఎక్సలేటర్ వదిలేయంగానే బండి ఆగిపోతుంది, ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది, ట్రాఫిక్లో ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి చాలా కోపం మీద ఉన్నారు బండి మీద అయితే. సో మనకైతే ఈ బండి తీసుకొచ్చి ఇచ్చారు. సో ఆయన ప్రాబ్లమ్స్ మొత్తం చెప్పారు. సో మనకైతే దీనికి కంప్లీట్ సొల్యూషన్ అయితే ఒకటి వచ్చింది మనకి యాక్సెస్కి. చూడండి మన దగ్గర అయితే దానికి ఇక చూడండి ఇక్కడ ఒక కిట్ దొరుకుతుంది ఇక్కడ. సో ఇదేంటంటే అనేది ఇది ఏంటనేది మీకు చూపిస్తాను, ఓపెన్ చేసి ఎలా వేయాలో ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. సో దీనికి ఇదేంటంటే ఈ part manual tuning part, spare parts అనమాట ఇవి. సో ఈ స్పేర్ పార్ట్స్ వేసేసి మన ఇక్కడ మన కార్బొరేటర్, మనకి పాత బళ్ళకి వచ్చేసి కార్బొరేటర్ ఉంటుంది కదా, కార్బొరేటర్కి ట్యూనింగ్ చేసుకోవచ్చు. అంటే మనం రేజింగ్ ఎక్కువ కానీ తక్కువ కానీ చేసుకోవడానికి, అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి మనకు పాసిబుల్ ఉంటుంది కదా. B S three, B S four, B S four బళ్ళు వరకే. ఇప్పుడు బిఎస్ సిక్స్ బళ్ళకి అయితే ఆ ఆప్షన్ లేదు కాబట్టి మనకి స్పేర్ పార్ట్స్ అయితే దొరుకుతున్నాయి. సో మనం ఇప్పుడు దీనికి మనం అడ్జస్ట్మెంట్ చేయడానికి ఏముంటుంది ఇక్కడ వీటిలలో. సో అందుకని చెప్పి మనం ఈ స్పేర్ పార్ట్ వేసి ఉపయోగించి, ఈ స్పేర్ పార్ట్ పెట్టి మనం ఉపయోగించి దీనికి ట్యూనింగ్ బండి ఆగిపోకుండా కరెక్ట్గా ఆ బీటింగ్లో ఉండేలాగా మనం చేసుకోవడానికి మనకైతే ఆప్షన్ దొరికింది. సో ఇదైతే మీకు ఎలా వేయాలి ఏంటనేది మీకు చూపిస్తాను. ఇది వేసిన తర్వాత ఇంకా మీకు ఆ ప్రాబ్లం ఉండదు. అంటే బిఎస్ త్రీ బిఎస్ ఫోర్ బండి లాగే సేమ్ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి మనమైతే ఇది ఇక్కడ ఓపెన్ చేసి మనం ఇది వేయాలి, ఎలా వేయాలి ఏంటనేది మీకు చూపిస్తాను. ఇది వేసిన తర్వాత మీకు బండి అనేది మనకి ఎంత కావాలో అంతే పెట్టుకోవచ్చు. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు. తర్వాత ఇది ఇంకా ప్రాబ్లం అనేది రాదు ఫ్యూచర్లో. సో ఇది ఒక సొల్యూషన్ చెప్పాలి. సో మీకు ఇది ఎలా వేయాలి ఏంటనేది మీకు వేసి చూపిస్తాను మీకు.
ఫ్రెండ్స్, మనకైతే ఈ ప్యాకెట్లో చూడండి ఈ ఐటమ్స్ వచ్చినాయి. ఈ మాన్యువల్ ట్యూనింగ్ పార్ట్స్ అనమాట. ఇవి ఓన్లీ యాక్సెస్కి మాత్రమే, ఓన్లీ యాక్సెస్కి మాత్రమే ఇవి. చూడండి, ఒకటి ట్యాగ్ ఇచ్చాడు, తర్వాత ఒకటి ప్లాస్టిక్ ఐటమ్ ఇచ్చాడు, ఒకటి స్ప్రింగ్ ఒకటి, తర్వాత వచ్చి ఓరింగు, తర్వాత వచ్చేసి ఇది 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 మెయిన్ మెయిన్ స్పేర్ పార్ట్ అంటే ఇదనమాట. దీంతోనే మనం ట్యూనింగ్ చేసుకోవచ్చు. ఇట్లా అంటే ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు అనమాట. రేజింగ్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు దీంతో. సో దీనికి ఒక ఓరింగ్ ఇచ్చాడు, ఈ పార్ట్ ఇచ్చాడు, ట్యాగ్ ఇచ్చాడు, దీంతో కట్టుకోవచ్చు ట్యాగ్తో. తర్వాత వచ్చేసి ఈ స్ప్రింగ్ ఒకటి ఇచ్చాడు, తర్వాత వచ్చేసి ఈ క్యాప్ ఒకటి ఇచ్చాడు. సో ఈ ఎందుకు అసలు ఈ ఎందుకు పనిచేస్తాయి అనేది మీకు వివరంగా చెప్తాను. ఇది దీన్ని ఎలా చేయాలి, ఎక్కడ కట్టాలి, ఎలా పెట్టాలి అనేది మీకైతే చూపిస్తాను. మనకు చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది టీపీ సెన్సార్ ఉంటుంది. ఇది వచ్చేసి ఈ సెన్సార్ దగ్గర వచ్చేసి ఇక్కడ స్క్రూ ఉంది చూసారా, ఇక్కడ ఈ స్క్రూ ఉంది. ఈ స్క్రూ తీయాలి ముందు. ఈ స్క్రూ తీసిన తర్వాత ఈ సెన్సార్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇది బయటకు వస్తుంది. ఇది ఇది బయటికి తీసి వాటిని ఫిట్ చేసుకొని మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్నమాట, ట్యూనింగ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు చూపిస్తాను. ఇది ఓపెన్ చేయాలి ముందు. సో ఇది స్క్రూ తీసిన తర్వాత ఈ సెన్సార్ తీసేసి బయటికి ఇక్కడ ఫిట్ చేయాలన్నమాట. అంటే మీకు ఇది ఓపెన్ చేయాలంటే ఇది స్టార్ బిట్ ఒకటి కావాలి, అలాగే ఎయిట్ నెంబర్ రింగ్ స్పానర్ ఒకటి తీసుకోండి. ఈ రెండు తీసుకొని ఇలా ఓపెన్ చేసుకోండి. దీన్ని ఇక్కడ స్క్రూ ఉంది కదా, ఆ స్క్రూని ఇట్లా ఓపెన్ చేయాలి. ఓకే, ఓపెన్ చేశారు కదా, ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత అది క్లాంప్ ఉంటుంది, ఆ క్లాంప్ బయట తీయాలి. సో చూడండి ఇట్లా వచ్చింది కదా, ఇది బయటకు వచ్చింది, బయటది మెల్లగా బయటది. ఓకే, ఇట్లా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే తీయకోకు, స్ప్రింగ్ తీయకోకు, ఇక్కడ క్లాంప్ ఓపెన్ చేయి, ఇక్కడ ఈ క్లాంప్ ఓపెన్ చేయి, ఇక్కడ నొక్కి టీపీ సెన్సారు ఓపెన్ చేశారు కదా, బయట పైకి తీ. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే
దీనికైతే థ్రెడ్డింగ్ ఇచ్చాడు. ఇది మీకు ఎవరూ చూపించట్లేదు ఈ వీడియోలో కూడా. సో ఇది తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. సో ఈ sensor, T P sensor, throttle position sensor, అది ఆ స్ప్రింగ్ది బయటికి తీసిన తర్వాత ఓన్లీ దీంతోనే మనకు పని అనమాట. చూడండి, ఇది బయటకు వచ్చేసింది కదా, ఓన్లీ దీంతోనే మన పని, దీంతో మనకు పని లేదు. ఆ స్క్రూతో కూడా మనకి ఎటువంటి పని లేదనమాట. ప్రస్తుతానికి దీన్ని పక్కకు పెట్టుకుందాము, దీంతో ఏ ఉపయోగం లేదు ప్రస్తుతానికి, మనకి ఈ పార్ట్ ఉంది కాబట్టి. సో ఈ పార్ట్ మాత్రమే మనం అసెంబ్లీ చేయాలి, దాంతోపాటు మనం ఎక్స్ట్రా తీసుకొచ్చిన పార్ట్ కూడా అసెంబ్లీ చేయాలి. అది చూడండి ఇప్పుడు ఎలా.
దీనికైతే అట్లా ఓరింగ్ కూర్చోబెట్టుకోండి కంపల్సరీగా. ఓరింగ్ అయితే కంపల్సరీ కూర్చోబెట్టాలి. ఓకే, కూర్చోబెట్టిన తర్వాత ఇది ఉంది కదా ఈ స్ప్రింగ్ది, ముందైతే దీనికి లోపల పెట్టేసేయండి. సెంటర్లో ఉండాలి. ఎక్కడ ఉంది అది? నువ్వు నా దీంట్లో చూడు, దీంట్లో చూడు, దీంట్లో చూడాలి నువ్వు అట్టగా.
దీంట్లో నుంచి వస్తాను నేను.
ఓకే, మళ్ళీ వచ్చేసి ఈ క్లాంప్ అనేది ఈ క్లాంప్ అనేది యాజ్ it is ఇట్లా ఫిట్ చేసేసుకోవాలి. దీనికి స్క్రూ పెట్టేసి
Incoming voice call from Benny Baba on SIM S I M G.
ఓకేనా, దీన్ని వచ్చేసి ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి మనం. ఈ నట్టుని
In.
తర్వాత ఏం చేసుకోవచ్చు స్టార్ట్ చేశాక.
ఇది వచ్చేసి టైట్ చేసేసుకోండి. ఇదిగో ఈ నట్టు వచ్చేసి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇలా తిప్పుకోండి, ఇలా తిప్పుకోవాలి దీన్ని. ఓకే, ఏం లేదు, వీడియో చూసారంటే ఒకసారి చేసామంటే అర్థమైపోవాలి వాళ్ళకి. మళ్ళీ ఇంకా మళ్ళీ అటు ఇటు వేరే వేరే వీడియో చూడకూడదు ఇక మనం చేసినప్పుడు చూస్తే. ఓకే, అలా ఉండాలన్నమాట. ఇది అడ్జస్ట్మెంట్ది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూపించు, as it is T P sensor, ఈ సెన్సార్ కదా, అలాగే ఈ టీపీ సెన్సార్కి అలాగే యాజ్ it is మళ్ళీ కనెక్షన్ ఇచ్చేసుకొని కనెక్షన్ ఇచ్చేసుకొని దీన్ని ఈ స్క్రూతో పాటు ఇలాగే ఉంచేయాలి. అయితే దీనికి ఇలా లొకేట్ చేసుకోవాలన్నమాట. ఇది ఈ సెన్సార్ అనేది వచ్చేసి దీనికి ఎక్కడైనా టచ్ అవుతుంది, ఈ ఇట్లా ఇరిగిపోతూ ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంటే ఇది స్క్రూ ఉండదు అనమాట. సో అసలు ఇంకా వేరే ఛాన్స్ లేదు, ఇది పెట్టుకున్న తర్వాత ఇంకా వేరే మీకు ఇది కావాల్సిన అవసరం లేదు. సో ఇదేంటంటే ఎక్కడ టచ్ అవ్వకుండా, దేనికి టచ్ అవ్వకుండా ఈ సెన్సార్ అనేది మనం దీనికి ఇట్లా లొకేట్ చేసుకో దీంట్లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఏం చేస్తారంటే ఇదిగో ఇలాగా లొకేట్ చేసుకోవాలన్నమాట దీన్ని. మనకైతే ఇంత పెద్దగా ఇచ్చాడు కాబట్టి ఒక్కోసారి చిన్నగా ఇస్తుంటాడు. సో దీన్ని ఇంత పెద్దగా ఇచ్చాడు. ఈ సెన్సార్ని మళ్ళీ పెట్టేసేసి చేద్దాం. పట్టుకో, ఇది పెట్టే సెన్సార్ పెట్టు.
నాకు కాపట్లే ఫోన్ పెడతారు మీరు అడ్డంగా.
ఓకే, సెన్సార్ని అయితే టీపీ సెన్సార్ కనెక్షన్ ఇచ్చేసి ఇదిగో దీనికి ఇక్కడ ఇక్కడ వేసి కట్టు, దీన్ని ఇట్లా వేసి కట్టు, ట్యాగ్ వేసి.
ఇదే దానికి ఏమైనా అడ్డు రాదా?
ఏం రాదు, ఏం రాదు.
రాదు కదా.
సైడ్కి పెట్టు, ఇంకా సైడ్కి పెట్టు, అట్లా సైడ్కి పెట్టి రైట్ చేయి. ఆ సెన్సార్ అనేది దేనికి టచ్ అవ్వకుండా ఉండటం కోసం మాత్రం ఈ ట్యాగ్ ఇచ్చాడు. ఈ ట్యాగ్ని దాన్ని ఆ ప్లాస్టిక్లో కూర్చోబెట్టేసి సెన్సార్ని ఇలా టేప్ టైట్ చేసేసుకోండి ట్యాగ్తో. సో ఇంకప్పుడు మీకు ఇబ్బంది రాదు. సో ఇప్పుడు బండి స్టార్ట్ చేయి. ఇప్పుడు రేజ్ చేయి చెయ్యి.
మరి కంపెనీ వాడు వచ్చింది తీసేసి మీరు ఇలా బండికి వేరే సపరేట్ స్పేర్ పార్ట్ పెడుతున్నారు, అది ఓకేనా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఓకే. దీంట్లో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, మీ బండికి ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా దొరికింది, మీకు కూడా దొరికిందంటే మీరు కూడా ఖచ్చితంగా అసెంబ్లీ చేసుకోండి.
ఓన్లీ యాక్సెస్కి మాత్రమే వచ్చినాయి. ఇంకా ఫ్యూచర్లో యాక్ట్ వాళ్ళకి వాటికి కూడా ఇంకా రావచ్చు జూపిటర్కి. సో ఇప్పటికైతే మనకు ఓన్లీ యాక్సెస్కి మాత్రమే ఉన్నాయి. సో మాన్యువల్ ట్యూనింగ్ మాన్యువల్ ట్యూనింగ్ది ఇది టైటు, ఇది లూజు. సో వచ్చేసి ఇక్కడ చూడండి, అది టీపీ సెన్సార్ వచ్చేసి ఇక్కడ సైడ్కి అయితే కట్టేసాము. సో ఇదనమాట. సో ఇప్పుడు బండి బండి స్టార్ట్ చేద్దాం. సో స్టార్ట్ చేయి, బండి స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయ.
లూజ్ చేస్తే రేజ్ అవుతుందా?
సో బండి అయితే స్టార్ట్ అయింది చూసారా. సో బండి అయితే ఆగట్లేదు. ఇదిగోండి, తిప్పితే రేజ్ అవుతుంది కదా. సో ఇది టైట్ అవుతుంది మళ్ళీ. మరి ఇట్లా మనకి ఎంత కావాలనేది మనం అంత పెట్టుకోవచ్చు ఇక. సో మనం B S three B S four బండిలాగా తయారు చేసేసాం. సో మనకైతే ఇంక ఇది ప్రాబ్లం రాదు, హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్క్ చేస్తుంది.
సో మొత్తం అయిపోయింది కదా. ఒకసారి బండిని కూడా మనం ట్రైల్ వేద్దాము, రోడ్డు మీద తీసుకెళ్దాము, ఎక్కడన్నా ఆగిద్దాము, ట్రై చేద్దాము, ఆగుతుందా లేదా అంతకు ముందులాగా అనేది ఒకసారి ట్రై చేస్తే బండి అయితే ఎక్కడా కూడా ఆగట్లేదు. చూసారా, మనం అయితే రిటర్న్ తీసుకొచ్చేసాము, వెనక్కి తీసుకొచ్చాము. ఇప్పుడు చూడండి, మీకు మొత్తం ఎక్సలేటర్ కూడా నేను వదిలేస్తాను. చూడండి, వదిలేసినా కూడా బండి అయితే ఆగలేదు. లెఫ్ట్ రైట్ రెండు కూడా అసలు చేతిలో పెట్టలేదు, అయినా కూడా బండి ఆగలేదు. చూడండి, రేజ్ చేస్తే మాత్రం రేజ్ అవుతుంది బండి. సో పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది, ఇబ్బంది అయితే ఏం లేదు. కస్టమర్కి సాటిస్ఫై ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారనేది నేను అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియోలో పూర్తిగా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. Thank you.